హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మేము గృహప్రవేశం.
ఇక్కడ మా ఇంటి దగ్గర గృహప్రవేశం ఉంది. అంటే మొన్న ఒక గృహప్రవేశం అయిపోయింది, మా ఇంటి ఎదురుగా ఫస్ట్ అయిపోయింది. ఇప్పుడు మా ఇంటి పక్కన, మేము ఉండేదాని పక్కన, మా ఇంటి దగ్గరే మాకు మళ్ళీ ఇంకో గృహప్రవేశం ఉంది ఈరోజు. ఇప్పుడు వెళ్తున్నాము. ఈరోజు దీవెన కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఎందుకో ఏమో కానీ తెలియదు. అంటే దీనికోసం అని కాదు కానీ మామూలుగా స్కూల్కి వెళ్ళలేదు, వెళ్ళను, తమ్ముడు రావట్లేదు, నాకు కూడా కొంచెం నిద్ర సరిపోవట్లేదు అని అంటే సర్లే ఇక పాపం కొంచెం ఇలా ఒక్కరోజు ఉంటుందిలే అని చెప్పేసి ఇంకా పంపించలేదు.
తమ్ముడు రావట్లేదండి కదా, నిద్ర సరిపోవట్లేదు. పొద్దున్నే లేచింది, ఎప్పుడు అనదు.
యాక్చువల్గా ఈ గృహప్రవేశం కోసం ఉందో ఏమో అనిపించింది నాకు ఇందాక. ఓకే, ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్తున్నాము. అప్పుడే అందరూ వస్తున్నారు, మా వెంచర్ వాళ్ళు కూడా అందరూ వస్తున్నారు అనమాట. మేము కూడా ఇప్పుడు వెళ్తున్నాము. అంటే వాళ్ళు యాక్చువల్గా మాకు కూడా కొంచెం రిలేటివ్స్ కూడా అవుతారు. శ్రీనివాస్ రెడ్డి గారు అని వాళ్ళది, మా రిలేటివ్స్ కూడా అవుతారు. అంటే ఇక్కడికి వచ్చినా తెలిసింది ఒక చుట్టాలని. అందుకని చెప్పేసి ఇప్పుడే రెడీ అయ్యి అందరం కలిసి ఇప్పుడు ఇంకా వెళ్తున్నాము. సత్యనారాయణ వ్రతం కూడా ఉంది ఈరోజు. వీలుంటే అక్కడ వీడియో తీస్తాను, లేదంటే లేదు. ఇంకా నైట్ గృహప్రవేశం.
నైట్ అయిపోయింది గృహప్రవేశం, వ్రతం కూడా అయిపోయింది.
ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అదనమాట. వెళ్తాము, వెళ్ళేసిన తర్వాత వీలుంటే వీడియో తీస్తాము, లేదంటే లేదనమాట కుదిరితే. Okay, thank you so much.
Bye.
ఇదనమాట.
ఏం చేస్తుంది మీ అబ్బాయి?
ఈమె ప్రసన్న, ఉమా వాళ్ళ ఫ్రెండ్ ప్రసన్న, అదే ప్రసన్న వాళ్ళ ఫ్రెండ్, ఉమా వాళ్ళ ఫ్రెండ్ అని చెప్తున్నాను.
10th class.
అది పైన వైట్ ఉంది చూడు, అది స్క్రీన్ షాట్. వీడియో ఆన్ చేసి స్క్రీన్ షాట్ వస్తుందా?
స్క్రీన్ షాట్ కొడుతుంది కొడుతుంది.
కానీ కానీ ఒక్క నిమిషం, ఫోటో దిగిన తర్వాత. Okay, super.
Right.
హాయ్ అండి, చూసారు కదా, ముందైతే నిన్న ఆల్రెడీ వీడియోలో చెప్పేసాము గృహప్రవేశం అయితే ఉందనేసి. నిన్ననే వెళ్ళేసి అయితే వచ్చా, అంటే దగ్గరే మాకు పక్కనే అనమాట, మా లైన్లోనే. గృహప్రవేశానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే ఏం షూట్ చేయలేదు అక్కడ ఎక్కువసేపు కూడా, హడావిడిగా ఉండడం వల్ల. మేము కూడా తినేసి వచ్చాము. దీవెని తీసుకెళ్ళలేదు, పక్కనే కాబట్టి వాడికి బాలే కదా ఒంట్లో, అందుకని వాడు తీసుకెళ్ళలేదు. వెంటనే కలిసేసి గిఫ్ట్ అది ఇచ్చేసి భోజనం చేసేసి వచ్చామన్నమాట. ఎక్కువసేపు కూడా లేము, వాడు అక్కడే ఇంట్లో ఉన్నాడు అనేసి ఫాస్ట్గా వచ్చేసాము. ఇంకా నిన్న దీవెన స్కూల్కి కూడా వెళ్ళననింది, కొంచెం కాలది పెయిన్ వస్తుందని వెళ్ళనన్నది అనమాట. ఇంకా సరేలే అని ఇక తను కూడా ఉంది కదా అని తీసుకెళ్ళాము. నెక్స్ట్ ఇంకా వచ్చిన తర్వాత అయితే వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది మార్నింగ్ వ్లాగ్ అనమాట, ఈ రోజుది మార్నింగు. నైటే కొంచెం బియ్యము పెసర్లు ఉంటే నానబెట్టేశాను. వాటితోటి పెసరట్లు వేసేసి చట్నీ అయితే చేశాను, కొంచెం ఆనియన్స్ వేసి చేశాను. నెక్స్ట్ దీవెన్ బాబుకి ఏమో కొంచెం మందంగా వేసాను అనమాట, మూత పెట్టేసి వాడు నవలడానికి ఈజీగా ఉంటుందని. ఇంకా పూర్తిగా అయితే తగ్గలేదు, కాకపోతే స్టార్టింగ్లో ఉన్నంత పెయిన్ అయితే లేదు, ఎందుకంటే ట్యాబ్లెట్స్ కొంచెం నిన్న ఇవాళ పర్లే బాగానే వేసుకుంటున్నాడు. వాటి వల్ల కొంచెం లైట్గా పెయిన్ తగ్గింది, కానీ వాపు అయితే ఇంకా తగ్గలేదు. మ్యాక్సిమం కొంచెం నాకు తెలిసి ఒకవేళ పెయిన్ తగ్గితే కనుక వాపు తగ్గుతుంది, జ్వరం కూడా రాదనుకుంటున్నాను. ఇక నిన్న ఇవాళ కొంచెం ఫీవర్ కూడా అంతగేం రావట్లేదు, లైట్గా హీట్ అవుతుంది, అది కూడా నైట్ టైము. అలాగే జ్వరం సిరపు, పెయిన్ కిల్లర్ అది కూడా వేస్తున్నాము. సగం అయితే తగ్గింది, ఇంకా ఉంది, పూర్తిగా అయితే లేదు. వాడి కోసం మూత పెట్టేసి కొంచెం మందంగా వేశాను, అంటే మెత్తగా ఉండేలాగా వేశాను. ఇంకా స్కూల్కి వెళ్ళట్లు పంపించట్లేదు, ఎందుకంటే ఏం తినడానికి రావట్లేదు, అంత ఇంట్లో ఉన్నట్టు ఉండదు కదా స్కూల్లో. పంపించేలా పూర్తిగా తగ్గిన తర్వాతనే పంపిద్దామనేసి ఈ పెసర్లు అయితే నేను కుక్కర్లో వేసేసి నానబెట్టాను. ఒక గ్లాస్ పెసర్లు తీసుకొని దాంట్లో ఒక పిరికెడు బియ్యం వేశాను, కొంచెం క్రిస్పీగా రావడం కోసం. క్రిస్పీగా అవసరం లేని వాళ్ళైతే ఓన్లీ పెసర్లే వేసుకోవచ్చు. పెసరపప్పుతో చేస్తే అంత ప్రోటీన్స్ ఉండవు, ఫైబర్ ఉండదు, నార్మల్గా ఉంటుంది. టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది పప్పుతో చేసిన దానికి పెసర్లకి. పెసరట్టు ఎప్పుడైనా పెసర్లతో చేసుకుంటేనే బాగుంటుంది. నేను డైరెక్ట్గా వీటిని నాకు పప్పు బియ్యం అలాంటి గాలించడం రాదు, రాళ్ళు అవి లేకుండా. మ్యాక్సిమం నేనైతే దోశకు పోసినా సరే ఇలాంటి పప్పులు ఏదైనా చాట్లో వేసేసుకొని రాళ్ళు లేకుండా చూసుకుంటాను. ఎందుకంటే నానబెట్టిన తర్వాత వాటర్లో వేసి ఇలా గాలిస్తారు కదా, అలా నాకు అంటే వచ్చు కానీ అంత ప్రాపర్గా అయితే రాదు. అంటే మామూలుగా ఇట్లా అన్ని రాళ్ళన్నీ అడిక్కి వెళ్ళిపోతాయి, చేతులు ఇట్లా వచ్చేస్తాయి కదా, గిన్నె తిప్పడం అది రాదు, అసలు రాదని కాదు, కొంచెం వస్తుంది కానీ ఎందుకు రిస్క్ తీసుకోవడం అనేసి నేను చాట్లో వేసేసి క్లీన్ చేసేసుకొని తర్వాత నానబెట్టుకుంటాను. ఏ పప్పు అయినా బియ్యమైనా దోసకైనా దేనికైనా సరే అలా చేస్తాను అనమాట. నైటే శుభ్రం చేసేసుకుని నానబెట్టేసాను. ఇంకా మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసి ఇలా చేసేసుకున్నాను. ఇప్పుడైతే దోశ అయితే వేసేసుకొని దానిపైన కట్ చేసిన ఆనియన్స్, ఇంకా పిల్లలు తింటే కనుక చిన్న చిన్న ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది అల్లం పచ్చడి. ఇంకా ఉప్మా ఇష్టం ఉన్న వాళ్ళైతే పెసరట్టు మధ్యలో ఉప్మా పెట్టుకొని కూడా తినేసేయచ్చు, బాగుంటుంది. మేమైతే ప్లెయిన్గానే తినేసాం అనమాట. కొంచెం క్రిస్పీగా ఉండాలి దీవెనకు దోశ ఎప్పుడైనా, అందుకే నేను కొంచెం పలచగానే చేశాను. పెనం బాగా హీట్ అయిన తర్వాత కొంచెం వాటర్ చల్లేసి ఇంకా రెగ్యులర్గా మనం అట్ట ఎలా వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలి. మధ్యలో కొంచెం కరెంటు పోయింది, నాకు వీడియో దోశ తీయడానికి అది కొంచెం ఒకటే దోశ చూపించాను. మళ్ళీ డల్గా వస్తే బాగోదనేసి దాన్ని ఇంకా తీయలేదనమాట. నేను తీయడానికైతే ట్రై చేయలేదు వీడియో, మరీ చీకటిగా ఉండిపోయింది. మార్నింగ్ కొంచెం మబ్బు పట్టినట్టుగా ఉంది, లైటింగ్ కూడా రావట్లేదు సరిగ్గా ఇంట్లోకి. ప్రస్తుతానికైతే ఇంకొక దోశ అయితే దీవెనమ్మకి వేసేసి ఉల్టా వేసాను దీన్ని. ఒకటి వేసి ఇచ్చాను, ఇంకోటి వేసేసి తింటూ ఉంటే ఇంకోటి తీసుకెళ్ళాను అనమాట. రెండు వైపులా మంచి కాలిన తర్వాత కొంచెం ఆనియన్స్ వేసేసి కొంచెం రెండో దోశకైతే నెయ్యి వేసాను. ఇది ఒక ప్లేట్లో పెట్టేసుకొని మళ్ళీ ఇచ్చేసాను. ఇంకా 2 కంటే ఎక్కువ తినదు పెసరట్లు. మామూలు దోశ అయితే ఒక 3 అలా తింటుంది, కానీ పెసరట్టు మాత్రం బలవంతంగా తినిపిస్తాను తినాలని, అట్లుందనమాట. నెక్స్ట్ అయితే నేను ఇంట్లో కిస్మిస్ చేశానండి, చాలా బాగా వచ్చాయి. అంటే ట్రై చేశాను అసలు వస్తాయా రావా అనేసి, మస్తు వచ్చాయి అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను పూర్తి వీడియో కూడా పెడతాను చూడండి. భలే వచ్చాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మనమే ఇంట్లో మంచిగా హైజెనిక్గా తయారు చేసుకోవచ్చు అనమాట. నాకు బాగా అనిపించింది. గ్రేప్స్ ఇప్పుడు తక్కువనే ఉన్నాయి సీజన్ కాబట్టి 50 రూపాయలే కిలో, కిలోన్నర కూడా ఇస్తున్నారు. ట్రై చేయండి మీరు కూడా. Thank you.